ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ కి ఇంత పొటెన్షియల్ ఉందని మాటలు చెప్పిన వాళ్ళని చూసామే తప్ప, జలయజ్ఞం అన్నటువంటి పేరిట కొన్ని వందల నీటిపారుదల ప్రాజెక్టులను టేకప్ చేసినటువంటి ఘనత లేట్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మన నియోజకవర్గంలో, మన ప్రాంతంలో లేట్ అప్పయ్య దొర గారి కృషితో లేట్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక గొప్ప ప్రాజెక్టు మహేంద్ర తనయ ఆఫ్ షోర్ ప్రాజెక్ట్. అప్పుడు మొదలైనటువంటి ప్రాజెక్టు ఆయన చనిపోయిన తర్వాత, రాష్ట్ర విభజన తర్వాత, ప్రభుత్వాలు మారిన తర్వాత కనీసం దాని జోలికి ఎవరు వెళ్ళకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ పనుల్ని పునఃప్రారంభించి ఇప్పటికి సుమారుగా యాభై అరవై శాతం పనులు పూర్తి చేశామని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాం.